కొంతమంది లోపాయకారిగా వ్యవహరిస్తూ పత్రికలను, ఛానళ్లను అడ్డుపెట్టుకుని తనపై తప్పుడు ఆరోపణలు చేస్తున్నారని జమ్మలమడుగు శాసనసభ్యులు ఆదినారాయణ రెడ్డి ఆక్షేపించారు. సిమెంట్ ఫ్యాక్టరీల కారణంగా కార్మిక వ్యవస్థ, విద్యా వ్యవస్థ, పొల్యూషన్, ఇళ్ల పగుళ్లు వంటి ఎన్నో సమస్యలు ఎదురవుతున్నాయన్నారు. ప్రజల తరపున పోరాడేందుకు నిక్కచ్చిగా వ్యవహరించడం జులుం ఎలా అవుతుందని ఆదినారాయణ ప్రశ్నించారు. దీనిపై జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు ఏ అధికారికైనా ఎవరైనా సరే విచారణ చేసుకోవచ్చని మీడియా ముఖంగా సవాల్ విసిరారు.
ఒక సబ్జెక్టు బయటకు వచ్చింది, సిమెంటు పరిశ్రమలపై ఆదినారాయణ రెడ్డి జులుం, ప్రయాసు సున్నపురాయి సరఫరా అడ్డగింత. ఇది ఈనాడు పేపర్లో చూశారా, నా ఖండన కూడా ఇచ్చిన దాంట్లో. అదే కాకుండా సాక్షి పేపర్లో ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి జులుం ఆగిన అల్ట్రాటెక్ అని సాక్షి సాక్షి పేపర్లో వచ్చింది. మొన్న ఆదాని, నేడు అల్ట్రాటెక్, రేపు ఏ పరిశ్రమ. అంత ఓర్పు లేకుంటే ఈ సబ్జెక్టు పరిష్కారం దొరకదు. ఇది పూర్తి కొందరు లోపాయికారిగా కొన్ని పేపరోళ్ళు వాళ్ళ యొక్క అధిష్టానానికి తెలియకుండా కొందరు కొందరు వాళ్ళ అధిష్టానం చెప్తే రాసిన పేపర్లు కొన్ని ఉన్నాయి ఇక్కడ. మళ్ళీ చెప్తున్నా, అధిష్టానం యొక్క ఆలోచనకు సంబంధం లేకుండా కొందరు లోపాయికారి లోపరి పని పైరవీకారులు యొక్క బ్రాండ్ పైచేయింది ఇక్కడ. ఇక్కడ పరిశ్రమ యొక్క పెట్టుకున్న వాళ్ళు రైతులను, అక్కడ పనిచేసే కార్మిక వ్యవస్థను తుంగలో తొక్కి విద్యా వ్యవస్థను నాశనం చేశారు. పొల్యూషన్ సర్వనాశనం చేశారు. పొల్యూషన్తో ఊర్లను కనీసం తాగునీళ్లు పట్టించుకోలే, విద్యా వ్యవస్థ క్లోజ్ చేశారు. పగుళ్ళు వస్తే కూడా పట్టించుకోలే. నేను ఒక నివేదిక కలెక్టర్ గారికి ప్లస్ పైన అధిష్టానానికి స్వయంగా పంపించిన ఏమేం చేసినామని నేను స్వయంగా రాసిన. కొందరు పరిశ్రమలో పనిచేసే కార్మికులు రాసినారు, కొందరు బాధితులు రాసినారు. నేను జిల్లా కలెక్టర్ గారికి మిగతా వాళ్ళకు కూడా ఈ విధంగా రెండు పేజీలు నివేదిక ఇచ్చిన. అసలు నేను ఆ సబ్జెక్టులోకి పోయే ముందరగా జనరల్గా కరెక్ట్గా పన్నెండు ఐదు అయింది, పన్నెండున్నర క్లోజ్ చేస్తా, ఇరవై ఐదు నిమిషాలు. ఒకటి రాజకీయాలంటే అందరికీ ఉపయోగపడాలి. అందులో ఈరోజు ముఖ్యమైన పండుగ ఈస్టర్. ఈస్టర్ పండుగకు ఆ యొక్క ఈరోజు యేసుక్రీస్తు ఆయన తిరిగి సమాధి నుండి బయటకు వచ్చిన రోజు శుభాకాంక్షలు ఈస్టర్ పండుగ సందర్భంగా అందరి ప్రజలకు. అదే కాకుండా గౌరవ ముఖ్యమంత్రి నాలుగవసారి చంద్రబాబు నాయుడు గారు కూడా ఈరోజు డెబ్బై ఐదవ జన్మదిన శుభాకాంక్షలు మా పార్టీ తరఫున కానీ అందరి తరఫున. రాజకీయాలంటే అభివృద్ధి జరగాల, సంక్షేమం జరగాల, విద్య ఉద్యోగంతో పాటు ఉపాధి జరగాల, వసతుల కల్పన జరుగుతా పోతూ ఆస్తుల కల్పన కూడా జరగాల, శాంతి భద్రతలు పెరగాల, పరిశ్రమలు రావాల. నా యొక్క అభిప్రాయంలో నేను పదే పదే చెప్తాంట, నాలుగు ఐలు ఒక డబ్ల్యూటీ అని. ఒక ఐ అంటే ఇరిగేషన్ పెరగాల, ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెరగాల, ఇన్స్టిట్యూషన్ పెరగాల, ఇప్పుడు అనబడిన ఇండస్ట్రీ పెరగాల, వెల్ఫేర్ పెరగాల, ఎంప్లాయ్మెంట్ పెరగాల, టూరిజం పెరగాల. ఇదంతా చక్కగా చేసేది నా గౌరవ నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి.
దానికి ఒక రఘురామరాజన్ ఆర్బీఐ గవర్నర్ గారు చెప్పినారు ఒక చక్కటి మాట. ఎవరైతే విదేశాలతో సఖ్యతగా ఉంటుందో ఉంటారో సఖ్యతగా ఉంటారో ఎవరైతే శాంతి భద్రతలు కాపాడతారో, టెర్రరిజాన్ని నక్సలిజాన్ని కంట్రోల్ చేసి, ఎవరైతే వసతుల కల్పన చేసి ఆస్తులను పెంచుతారో, ఎవరైతే జీడిపి పెంచి ద్రవ్యోల్బణం తగ్గిస్తారో అతనే సరైన నాయకుడు. ఆ నాయకుడు ఎవరంటే మోడీ అని రఘురామరాజన్ గారు ఎప్పుడో చెప్పినాడు.
వేడుకలు జరుపుకుంటున్నటువంటి చంద్రబాబు నాయుడు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, నేడు ఆదినారాయణ రెడ్డి గారి ప్రెస్ మీట్లో ఈరోజు మేము భారతీయ జనతా పార్టీ కడప తరపున మేము కూడా ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నాము. మామూలుగా భారతీయ జనతా పార్టీ సిద్ధాంతం దేశం ముందు, పార్టీ తర్వాత, సెల్ఫ్ లాస్ట్.
వ్యక్తిగత.
అదే సిద్ధాంతాన్ని ఆదినారాయణ రెడ్డి గారు పాటిస్తున్నారు. దీనికి ఎగ్జాంపుల్ నేనే చెప్తాను. ఇప్పుడు నాది ఎర్రగుంట్ల మండలం వలసపల్లె గ్రామం. మేము పడుతున్న ఇబ్బందులు ఎవరే కానీ ఫేస్ చేయకూడదని ఆదినారాయణ రెడ్డి గారు లోకల్గా ఉండేటువంటి వ్యక్తులు, ఇండస్ట్రీస్, ఏ సిమెంట్ ఫ్యాక్టరీ కావచ్చు, ఆర్టీపీపీ కావచ్చు, సోలార్ పవర్ ప్రాజెక్ట్ కావచ్చు, ఏదైనా సరే ఎనభై పర్సెంట్ ఉద్యోగాలు లోకల్ పీపుల్కి ఇవ్వాలి అంటే దాంట్లో ఏం తప్పేం లేదే. ఏ ఇండస్ట్రీస్ పెట్టినా కూడా లోకల్ పీపుల్ ఎప్పుడైనా బాగుపడాలి. లోకల్గా ఉండేటువంటి వ్యక్తులు సర్వ సౌకర్యాలు పొందాలి. ఎందుకంటే వాళ్ళు ఆ ఇండస్ట్రీస్ వల్ల ఆరోగ్యపరంగా కానీ, చదువు పరంగా కానీ, వేరే ఏ విధంగా అయినటువంటి కూడా చాలా వరకు ఇబ్బందులు పడుతుంటారు. వాళ్ళకు ఇబ్బందులు పడుతున్నప్పుడు సిఎస్ఆర్ నిధుల కింద వాళ్ళకు హెల్ప్ చేయడం అనేది వాళ్ళ వ్యక్తిగతంగా వాళ్ళ యొక్క విధి. ఖచ్చితంగా అది ఖచ్చితంగా పాటించాలి. అది పాటించనందువల్లనే ఆదినారాయణ రెడ్డి గారు ఈ విధమైనటువంటి చర్యలకు దిగారు. వాళ్ళు అడగడంలో తప్పు లేదు. వాళ్ళు ఖచ్చితంగా చేయాలా, మేము ఈ విధంగా చేస్తామని ఆయనకు హామీ ఇచ్చిన తర్వాతనే, కొద్ది రోజులు వెయిట్ చేసిన తర్వాతనే వాళ్ళు హామీ నెరవేర్చకపోవడం వల్లనే ఈ విధంగా జరిగింది. పత్రి మీడియా మిత్రులకు కూడా చిన్న విన్నపము, బహిర్గతంగా ఒక విధంగా వినపడుతుంటుంది, లోపల బాధలు చాలా విధంగా ఉంటాయి. వాటిని కూడా దృష్టిలో పెట్టుకొని మీరు కూడా ప్రచురించాలని కోరుతున్నాము. ఎందుకంటే ఇంతకు ముందు మునుపే రెండు వేల పదిహేడు రెండు వేల పద్దెనిమిది టైంలో టీవీ నైన్ వారు వలసపల్లె గ్రామానికి వచ్చి అక్కడ బీటలు వారినటువంటి ఇండ్ల యొక్క విజువల్స్, అక్కడ ఉన్నటువంటి పంచాయతీ ప్రెసిడెంట్ యొక్క మహేశ్వరమ్మ గారి వీడియో క్లిప్పింగ్స్ అన్నీ తీసుకొని ఉన్నారు. ఏ విధంగా ఇబ్బందులు పడుతున్నారు జనాలు ఇండస్ట్రీస్ వల్ల, రాత్రిపూట కెమికల్స్ మండ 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 చేయడం వల్ల ఏ విధంగా క్యాన్సర్ వ్యాధులు వస్తున్నాయి. జస్ట్ ఎగ్జాంపుల్గా వలసపల్లె గ్రామంలోనే దాదాపుగా నలుగురు నుంచి ఐదు మంది క్యాన్సర్ వ్యాధి వచ్చి చనిపోయి ఉన్నారు. వారికి ఎవరు పరిహారం చెల్లిస్తారు? ఉద్యోగాలు లేవు, చదువు లేదు, నీటి సౌకర్యం లేదు, వైద్యం లేదు. అంటే ఇంక ఏ విధంగా వాళ్ళు అది అంటే అది అడగడం మాత్రమే తప్ప ఆదినారాయణ రెడ్డి గారిది. దీనికి ఖచ్చితంగా ఆదినారాయణ రెడ్డి గారికి కడప జిల్లా భారతీయ జనతా పార్టీ తరఫున మేమందరము ఉన్నాము. మేము ఆయనకు సపోర్ట్ చేసి ఈ ఉద్యమంలో మేము కూడా పాలు పంచుకుంటామని తెలియజేస్తున్నాము.